ఒక మంచి ప్రాజెక్ట్ ఇక్కడ ఒక విషయం మీడియా మిత్రులకు చెప్పాలి ప్రపంచంలో ఎక్కడ కూడా నలభై రెండు కిలోమీటర్ల టన్నెల్ ప్రాజెక్టు ప్రపంచంలోనే లేదు ఈ ప్రాజెక్టు పూర్తి చేస్తే ప్రపంచంలోనే అతి పొడువైన టన్నెల్ అనేది మనకే కీర్తి దక్కడమే కాకుండా అనా పైసా ఖర్చు లేకుండా నీళ్లు అవలీలుగా నల్గొండ జిల్లాకు ముప్పై టీఎంసీలు మూడు లక్షల ఎకరాలకు నీళ్లు తీసుకుపోవడానికి ఒక రూపాయి ఖర్చు లేకుండా గ్రావిటీతోటి ఈరోజు అదే భూమికి నీళ్ళు ఇవ్వాలంటే ఏఎంఆర్పి లిఫ్ట్లతో వాడితే సంవత్సరానికి ఐదు వందల కోట్ల రూపాయలు ఈరోజు విద్యుత్ ఖర్చులు అవుతున్నాయి ఈ పదేండ్లలో ఐదు వేల కోట్ల రూపాయలు విద్యుత్తు ఖర్చు పెట్టింది కానీ రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే ప్రాజెక్టు పూర్తయి ఉండేది ఈరోజు కూడా పెరిగిన అంచనాలు ఇరవై ఏండ్ల తర్వాత లెక్కేస్తే కూడా నాలుగు వేల ఆరు వందల కోట్ల రూపాయలతో ప్రాజెక్టు పూర్తవుతుంది అంటే ఇరవై ఏండ్లలో ఈ ప్రాజెక్టు యొక్క అంచనాలు పెరిగింది రెండు వేల ఆరు వందల కోట్ల రూపాయలు మాత్రమే ఆనాడు రెండు వేల కోట్లతో టెండర్ పిలిస్తే ఈనాడు ఈ రోజున్న అంచనాల ప్రకారం నాలుగు వేల ఆరు వందల కోట్ల రూపాయలు అంటే కేవలం రెండు వేల ఆరు వందల కోట్ల రూపాయల అంచనాలు పెరిగితే ముప్పై టీఎంసీలు మూడు లక్షల ఎకరాలకు మనము గ్రావిటీ ద్వారా నీళ్ళు ఇచ్చుకున్న ప్రాజెక్టును దుర్మార్గమైన ఆలోచనతో రాజకీయపరమైన ద్వేషంతోటి ద్వేషంతో నల్గొండ జిల్లాకు మహబూబ్నగర్ జిల్లాకు చంద్రశేఖరరావు గారు తీరని అన్యాయం చేశారు ఇవాళ ఈ ప్రాజెక్టులు పూర్తి చేసుకోకపోవడం వల్ల కృష్ణానది మీద ప్రారంభించిన ఏ ఒక్క ప్రాజెక్టు ఉమ్మడి రాష్ట్రంలో అన్యాయం జరిగింది పాలనలో అని చెప్పిన చంద్రశేఖరరావు గారు కృష్ణానది మీద ఆనాడు మొదలుపెట్టినవి కానీ ఆయన మొదలుపెట్టినవి కానీ భీమా కానీ నెట్టెంపాడు కానీ కోయిల్సాగర్ కానీ పాలమూరు రంగారెడ్డి కానీ లేకపోతే కల్వకుర్తి కానీ ఎస్ఎల్బిసి కానీ ఏ ఒక్క ప్రాజెక్టు కూడా పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి ఒక్కటి పూర్తి చేయలే ఇక తెలంగాణ కోసం కొట్లాడి తెలంగాణను సాధించుకున్న ఉద్దేశాన్ని కూడా దెబ్బతీసిండు చంద్రశేఖరరావు చంద్ గారు వారు పది సంవత్సరాల ఖర్చు పెట్టింది ఎంత సాగునీటి ప్రాజెక్టు కాంట్రాక్టర్లకు చెల్లించిందంటే ఒక లక్ష ఎనభై ఆరు వేల కోట్ల రూపాయలు చంద్రశేఖరరావు గారు పదేళ్ళలో కేవలం సాగునీటి ప్రాజెక్టుల కాంట్రాక్టర్లకు చెల్లించండు ఆ ఒక లక్ష ఎనభై ఆరు వేల కోట్ల రూపాయల లక్షా మూడు వేల కోట్లు కాళేశ్వరం కాంట్రాక్టర్లకే చెల్లించిండు ఇట్లా తెలంగాణలో రెండు లక్షల కోట్లు కేవలం నేను ఆర్ఎండ్బి పంచాయతీరాజ్ ఇతర టెండర్ల గురించి చెప్తాను కేవలం సాగునీటి ప్రాజెక్టుల టెండర్ల గురించి వారి కాంట్రాక్టర్లకు ఇచ్చిన బిల్లుల గురించి నేను చెప్తున్నా ఇంత ఖర్చు పెట్టినా తెలంగాణ వచ్చిన తర్వాత ఏ ఒక్క ప్రాజెక్టు కూడా నూటికి నూరు శాతం మనం పూర్తి చేసుకోలేకపోయినామో ఆ పక్కల వెలుగోడు ప్రాజెక్టు కానీ ఇతర ప్రాజెక్టులు కానీ అవతల వాళ్ళు వేగంగా కంప్లీట్ చేసుకోవడం ముచ్చుమారి కానీ ఇట్లా ప్రతి ప్రాజెక్టు చివరికి రాయలసీమ లిఫ్ట్ పేరు మీద మళ్ళొక దాదాపుగా రోజుకు పది టీఎంసీల నీళ్లు తరలించడానికి అవతల ప్రణాళికలు వేసుకొని నీళ్లు తరలించకపోతున్నారు దీనికి ప్రధానమైన కారణం కృష్ణా కృష్ణానదిలో మన వాటా మనం వాడుకోకపోవడం వల్ల ఎనిమిది వందల పదకొండు టీఎంసీలు నికర జలాలలో చంద్రశేఖరరావు గారు స్వయంగా హరీష్ రావు గారు పోయి ఐదు వందల పన్నెండు టీఎంసీలు ఆంధ్రప్రదేశ్ తీసుకెళ్ళండి కేవలం రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు మాకు జాలని సంతకాలు పెట్టి వచ్చారు పది సంవత్సరాలు ఇలా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మంత్రి అయినాక నేను ముఖ్యమంత్రి అయినాక అన్ని దగ్గరలో మా అభ్యంతరాలు పెడితే వాళ్ళకు సుప్రీంకోర్టులో కూడా ఇదేసింది ఆల్రెడీ తెలంగాణ ప్రభుత్వం రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలకు ఒప్పుకున్నది కాబట్టి కొత్త ట్రిబ్యునల్లో మీరు అదనంగా అడగడానికి మీకు అవకాశం లేదు మీరు ఎట్లా ఈ ఈరోజు ఆంధ్రప్రదేశ్ వాదన తీసుకొచ్చింది మేము చెప్పిన అతను తప్పుడు ఆలోచనలతోని దురుద్దేశంతో అవగాహన రాహిత్యంతో ఇట్లాంటి సతకాలు పెట్టిండు వాటిని ఒప్పుకునే సమస్యనే లేదు మాకు సహజ న్యాయ సూత్రాల ప్రకారం కృష్ణానదిలో మాకు రావాల్సిన వాట రావాల్సిందే అని చెప్పి ఈరోజు సుప్రీంకోర్టుతో సహా ట్రిబ్యునల్ ముందు మనం వాదనలు వినిపిస్తున్నాం వాదనలు కొలిక్కు వస్తున్నాయి ఇదొక పక్కన ఉంటే మనకు నిజంగా అన్యాయం జరగడానికి పది సంవత్సరాలు ఈ ప్రాజెక్టులను పూర్తి చేయలేకపోవడము ఈరోజు అన్ని ప్రాజెక్టుల మీద ఆంధ్రప్రదేశ్ అభ్యంతరాలు పెడుతుంది ఎందుకు పెడుతుంది అసంపూర్తిగా ఉన్నాయి కాబట్టి అభ్యంతరాలు పెట్టారు పనులు చేయతని పది సంవత్సరాలు అగ్రెసివ్గా డే నైట్ మనం కంప్లీట్ చేసుకుంటే కృష్ణానది మీద నుంచి మనం దాదాపుగా ఐదు వందల టీఎంసీలు వాడుకోవడానికి అన్ని ప్రాజెక్టులు పూర్తయి ఉండేటివి ఇవాళ చంద్రశేఖరరావు ఈ ప్రాజెక్టును పూర్తి చేయకపోవడం వల్ల నిర్లక్ష్యం వహించడం వల్లనే ఈరోజు ఆంధ్రప్రదేశ్కి అలసైపోయింది ఆంధ్రప్రదేశ్కి అవకాశం వచ్చింది మన మీద కంప్లైంట్లు పెట్టి మన ప్రాజెక్టులు ఆపడానికి నిన్నగాక మొదలు పెట్టుకున్న నారాయణపేట కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ కూడా ఆ రోజు నేను తెచ్చుకున్నది రెండు వేల పద్నాలుగులో దాన్ని కూడా అరవై తొమ్మిది జీవో ఇక్కడ ఉన్న మిత్రులందరికీ తెలుసు ఎన్ని ఉద్యమాలు చేసినా నికర జలాలతోని తెచ్చుకున్న ప్రాజెక్టును కూడా కనీసం దాన్ని ప్రారంభించాలన్న షోయి కూడా ఆనాటి ప్రభుత్వానికి లేకపోయింది ఈ నేపథ్యంలో మనకు అత్యంత తక్కువ ఖర్చుతో భారతదేశంలో ఇంత తక్కువ ఖర్చుతోనే ముప్పై టీఎంసీల నీళ్లు తీసుకెళ్లడానికి ఎక్కడా ప్రాజెక్టు లేదు ఇది మామూలు సందర్భంలోనే ముప్పై టీఎంసీలు ఈ రెండు సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వస్తున్న వర్షాలకు వరదలకు మనం ఎంత కావాలంటే అంత తీసుకొని పోవచ్చు వాళ్ళకి పోతిరెడ్డి పాడు ఎట్లనో దానికి ప్రత్యామ్నాయం అంతకంటే మంచి ప్రాజెక్టు ఈరోజు సిట్ అనే అట్లాంటి ప్రాజెక్టును కూడా పూర్తి చేయలే మేము వచ్చి పనులు మొదలుపెట్టినాం కొంత దూరం కదిలిన తర్వాత ఊహించని ప్రమాదం జరిగి ఎనిమిది మంది కార్మికులు చనిపోయినం మాకందరికి బాధ ఉంది ఒక మనిషి ప్రాణం విలువ మాకు తెలుసు వాళ్ళ కుటుంబాలను ఆదుకునే ప్రయత్నం చేసిన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఆ సందర్భంలో ఇక్కడనే ఉండడం కాదు వారు భారత సైన్యంలో పనిచేయడం వల్ల వారికి ఉన్న పరిచయాలను ఉపయోగించి ప్రధానమంత్రితో సహా ప్రతి మంత్రితో మాట్లాడి ఈరోజు భారత సైన్యంలో ఉన్న అత్యంత నైపుణ్యం కలిగిన అధికారులందరినీ కూడా ఇక్కడికి రప్పించి శాశ్వతంగా ఇక్కడ కూర్చోబెట్టి సమస్యలు పరిష్కరించడానికి ప్రయత్నం చేసిన ఇవాళ ఆ రోజు జరిగిన దుస్సంఘటన సందర్భంలోనే ఆర్మీ సపోర్ట్ కాదు ఇవాళ ఈ ప్రాజెక్టును పూర్తి చేసుకోవడానికి కూడా కంప్లీట్గా ఆర్మీలో ఉన్న నిపుణులైన అధికారులను డెప్యుటేషన్ మీద తెచ్చుకోగలిగినాం ఈరోజు మనం ఈరోజు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు భారత సైన్యంలో పనిచేయడం వల్ల ఇవన్నీ మనకు ప్రయోజనాలు చేకూరి ఈరోజు ఇరవై ఏళ్ళ క్రితం బోర్ మిషన్ అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఇరవై సంవత్సరాల తర్వాత ప్రపంచంలో ఎంతో నైపుణ్యం మారిపోయింది టెక్నాలజీ మారిపోయింది ఈరోజు ఈ తొమ్మిది పాయింట్ ఎనిమిది కిలోమీటర్లు ఇప్పుడు బ్యాలెన్స్ ఉంది ఆ బ్యాలెన్స్ టన్నెల్ పూర్తి చేయడానికి టన్నెల్ మిషన్స్ పాడవడము ఆ సాంకేతిక నైపుణ్యంతో చేస్తే ఇంకా ముందుకు వెళ్ళలేని పరిస్థితులు ఉన్నాయి కాబట్టి నూతన సాంకేతిక నైపుణ్యంతో ఆనాడేసిన అంచనాల ప్రకారం ఈనాడు పనులు పూర్తి చేయించడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది మొన్న మంత్రివర్గంలో వాటి అన్నిటిని ఆమోదించడం జరిగింది దాని మీద కూడా ఆరోపణలు చేయడానికి చిల్లర ప్రయత్నాలు చేస్తున్నారు దయచేసి హరీష్ రావు గారికి నేను సూచన చేస్తున్నా చిల్లర మాటలు మానేయండి మీరు తప్పులకు పాల్పడ్డరు మీరు అప్పుల పాలు చేసారు తెలంగాణలో దోపిడీకి పాల్పడ్డారు కాబట్టి ప్రజలు దిశ పక్కన కూర్చోబెట్టింది ఇప్పుడైనా కనీసం వారు నల్గొండ జిల్లాకు ప్రాతినిధ్యం వహిస్తూ నేను మహబినగర్ జిల్లాకు ముఖ్యమంత్రిగా నేను సాగునీటి పారుదల శాఖ మంత్రిగా వారు కోమటిరెడ్డి గారు ఉండి మా జీవితకాలం తరతరాలుగా మాకు ఉపయోగపడే ప్రాజెక్టును మేము పూర్తి చేయకపోతే ఈ ప్రాంత ప్రజలు మమ్మల్ని క్షమిస్తారా ఈ ప్రజలకు ఈ ప్రాజెక్టును పూర్తి చేయకపోతే మాకు ఈ అధికారం ఉండి ప్రయోజనం ఏమైనా ఉందా కాబట్టి వాళ్ళు ఎలాంటి చిల్లర మల్లర మాటలు మాట్లాడిన ఏం ఆరోపణలు చేసినా నిలబడి ఎదుర్కోదలుచుకున్నాము ఈ ప్రాజెక్టును పూర్తి చేయదలుచుకున్నాము ఈరోజు అందరినీ ప్రపంచంలో ఉండే ప్రతి పరిజ్ఞానాన్ని టన్నెల్ పర్మిషన్ బేరింగ్ పోతే వెంకటరెడ్డి గారిని అమెరికాకు పంపించడం నేను కంపెనీతో మాట్లాడి ఎంబడే ఆ బేరింగ్ తీసుకొని వచ్చి పనులని ఆ బేరింగ్ తెచ్చి ఫిట్ చేసి పని మొదలు పెడితే కొంచెం దూరం పోగానే మళ్ళీ ఒక సమస్య వచ్చింది ఎందుకంటే ఈ ఎక్విప్మెంట్ అంతా కూడా ఇరవై ఏండ్ల కింద ఇంపోర్ట్ చేసిన ఎక్విప్మెంట్ ఇరవై సంవత్సరాలు ఆగిపోతే మీకు తెలుసు పదిహేను రోజుల కారు మనము పార్కింగ్లో నుంచి బయటకు తీయకపోతే అది బెంచ్ కార్ అయినా బిఎండబ్ల్యూ కార్ అయినా ఏదో ఒక సమస్య వస్తుంది ఇప్పుడు ఇరవై కిలోమీటర్ల లోపల ఉన్నాయా మిషన్లు ఇరవై కిలోమీటర్ల లోపలికి ఆక్సిజన్ తీసుకెళ్లాలన్నా ఎక్విప్మెంట్ తీసుకెళ్లాలన్నా లోపల పని చేయాలన్నా ఒక లోపల టన్నెల్ లోపల చేసే పని కాబట్టి ఇది అత్యంత క్రిటికల్ సిచ్యువేషన్ ఈ క్రిటికల్ సిచ్యువేషన్ అడ్రస్ చేయడానికి అందరు సాంకేతిక నైపుణ్యం ఉన్న వాళ్ళందరినీ కూడ తీసుకొని ఈరోజు మళ్ళీ దీన్ని ముందుకు వెళ్ళడానికి అవసరమైన సర్వేలు చేయడానికి ఇక్కడ ఇది ఏదో ఓపెన్ ల్యాండ్ జనరల్ ల్యాండ్స్లో మనం టన్నెల్ చేయడం ఈజీ కానీ ఇది టైగర్ రిజర్వ్ ఫారెస్ట్ పక్కనే మన కృష్ణానది ఉన్నది ఇవన్నీ నేపథ్యంలో దీన్ని జాగ్రత్తగా ఈ పనుల్ని పూర్తి చేయడానికి వాళ్ళ నిర్ణయం తీసుకున్నాం ఈ పనులలో భాగంగా మా వంశీకృష్ణ గారు కొన్ని విషయాలను దృష్టికి తీసుకొచ్చారు తప్పకుండా కలెక్టర్ గారు వంశీ గారు ఎమ్మెల్యే గారు చెప్పిన అంశాలను పెట్టుకొని మీరు సర్వే చేసి నాకు రిపోర్ట్ ఇవ్వండి అదేవిధంగా ఈ ప్రాజెక్టు రిలేటెడ్ దాంట్లో మరల తండ కేశ తండ నక్కలగండి తండ ఇవన్నీ ముంపుకు గురవుతున్నాయి వాళ్ళకి నష్టపరిహారంతో పాటు ఆర్ అండ్ ఆర్ ప్యాకేజీను కూడా తొందరలోనే ఈ సంవత్సరం ముప్పై ఒకటి డిసెంబర్ దాట కంటే ముందే ఈ గిరిజనులకు న్యాయం చేసి వాళ్ళని ఆదుకొని వాళ్ళకి ఎలాంటి నష్టం జరగకుండా వాళ్ళ నాదుకునే బాధ్యత మాది